రాణి మహల్పై ఇది రెండవ video. ఈ మహల్ని గీయడానికి నాకు రెండు నెలలకు పైగా పట్టింది. ఇందులో మహల్కి సంబంధించిన ప్రతి కట్టడాన్ని స్పష్టంగా చూపించడం జరిగింది. ఇక్కడ ఆంగ్లంలో స్టిక్కర్స్ అతికించడం జరిగింది, చూడొచ్చు మీరు. ఇక్కడ మనం చిత్రంలో చూసినట్టుగా పశ్చిమ సింహద్వారం పైనున్న ప్రదేశం నుండి సాయంత్రపు ప్రశాంత వేళల్లో రాజారాణిలు నగర వీక్షణ గావించేవారు. ఇందులో మీకు రాణిగారి వీక్షణ ప్రదేశం, రాణిగారి శయన మందిరం, సైనికులు చూసే నిఘారంధ్రాలు, స్త్రీ సైనిక భవనం, రెండవ అంతస్తులో వెళ్ళడానికి ఉన్న మెట్లు, సైనికులు పచారులు చేసే ప్రదేశం, రాణిగారి పూజ గది, సొరంగ మార్గం, వంట సామాగ్రి గది, వంట గది, ఉత్తర ద్వారం, వెంకటేశ్వర గుహాలయానికి వెళ్ళే దారి, అర్ధచంద్రాకారంలో ఉన్న తూర్పు వీక్షణ ప్రదేశ మెట్లు, నీటి కుండీలు, మళ్ళా త్రాగే నీటి కుండీలు, ఫిరంగి కాల్చే ప్రదేశాలు, ఫిరంగిని అన్ని కోణాల్లో త్రిప్పే ప్రదేశం, మధ్యలో ఉన్న ఎత్తైన ప్రదేశం నుండి కుడివైపుకు వెళ్ళే దారి. ఇక్కడ ప్రతిదీ కూడా మీకు చూపించడం జరిగింది. ఈ మహల్ నిర్మల్లో ఉన్న నాటి కట్టడాల్లో అన్నిటికంటే అందమైన కట్టడం ఇది. నేటి ఆధునిక కట్టడాల్లో ఏ విధంగా అయితే అన్ని వసతులు ఉంటాయో ఈ కట్టడంలో కూడా అలాంటి వసతులే మనము చూడొచ్చు. ఇది బత్తీస్గఢ్ వెళ్ళే మార్గాన ఎడమ వైపున ఉంది.
చూశారుగా మహల్ యొక్క ముఖద్వారము ఏ విధంగా ఉన్నది మరియు లోపల ఏ విధంగా ఉన్నదన్నది. ఈ మహల్ అందమైన గంభీరమైన భవనం, గత యుగం యొక్క గొప్ప చరిత్ర మరియు నిర్మాణ వైభవాన్ని ప్రదర్శిస్తోంది. ఈ అద్భుతమైన నిర్మాణం ఒకప్పుడు నివసించిన రాజకుటుంబ జీవితాలను సంగ్రహావలోకనము చేస్తుంది. అదేందన్నది మనకు చూస్తూనే అవగతమవుతోంది. మనం మహల్ని క్షుణ్ణంగా చూస్తున్నప్పుడు పశ్చిమ సింహద్వారం పైన ఉన్న వ్యూహాత్మకంగా కట్టబడిన రాణి వీక్షణ స్థానాన్ని మనం గమనించవచ్చు. ఇది రాణిగారి అత్యవసర ద్వారము మరియు సొరంగ ద్వారం కూడాను. ఆ వ్యూ పాయింట్ ద్వారా రాణిగారు సాయంత్రం ప్రశాంతమైన సమయాల్లో నగర వీక్షణ గావించేవారు. ఇక్కడ మీకు ప్రతి స్థలానికి సంబంధించిన వివరాలు కింద టెక్స్ట్లో ఇవ్వడం జరిగింది. మీరు అవి కూడా చూసి తెలుసుకోవచ్చు. ఇక మహల్ యొక్క లేఅవుట్ దాని వాస్తుశిల్పుల చాతుర్యానికి, అంటే కట్టిన మేస్త్రుల యొక్క చాతుర్యానికి నిదర్శనం. రాణిగారి శయన మందిరము మరియు వీక్షణ ప్రదేశము, మహిళా సైనికుల యొక్క భవనము, ఇవన్నీ కూడాను క్రియాత్మక రూపకల్పనపై గొప్ప అవగాహన ఉన్న మేస్త్రీలు కట్టినట్టుగా మనకు తోస్తుంది. ఇందాక చూపించిన ఆ చిన్న చెట్టు కొమ్మని ఇలా జరపడం వలన అది ఎంతో వేగంతో వచ్చి సీదా నాకు ఆ యొక్క కనుగుడ్డుపై తాకడం వలన కన్ను అంత ఎర్రగా మారిపోయింది. దాదాపుగా పదిహేను రోజుల పైగా పట్టింది సాధారణ స్థాయికి ఆ కన్ను రావడానికి. ఇన్ని సంవత్సరాల్లో జరిగిన మొట్టమొదటి సంఘటన అది. అక్కడనే ఆ కన్నుని నలుచుకుంటా అక్కడనే నిలవడం జరిగింది. అయినా కూడా ఏమాత్రము వెనుకం చేయకుండా దాదాపుగా గంటన్నరకు పైగా ఈ video ని చిత్రీకరించడం జరిగింది.
ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు ఒంటరిగా రావడం అంత శ్రేయస్కరం కూడా కాదు. అలా అని ఏదో టైంపాస్కు వద్దామంటే కూడా కుదరని పని అది. చాలా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం ఆమె యొక్క స్థానపు గది, అంటే అటాచ్డ్ బాత్రూమ్ పైన ఉన్న ఆ యొక్క స్లాబ్ యొక్క గట్టిదనం ఏ విధంగా ఉన్నదన్నది. నేను ఎప్పుడైనా ఇలాంటి వీడియోల చిత్రీకరణకు మా ఫ్రెండ్స్ కానీ ఇంకెవరు కానీ రమ్మంటే దాదాపుగా ఎవరు కూడా రారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాణం అంటే ప్రేమనే ఉంటుంది కాబట్టి. ఓకే, అది వదిలేయండి. ఇది చూడండి, ఆమె యొక్క శయన మందిరము. అక్కడ నుంచి మనము చూస్తున్నాం ఆయా ప్రదేశాల్ని. మీరు వీడియోని చూస్తూనే నేను వెనుక చెప్పే చరిత్రని వింటూ ఉండండి. చూపించే దానికి నేను చెప్పేదానికి కాస్త అప్పుడప్పుడు సెట్ కాదు. చూడండి, ఆమె యొక్క బెడ్రూమ్లో ఆ యొక్క నక్షతో కూడిన ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారన్నది మనం చూస్తున్నాం. మనము ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్లని, డూప్లెక్స్లని, పిఓపిలని, లప్పమ్స్ అని అని అంటున్నాం. నాటి కాలంలోనే, కొన్ని వందల సంవత్సరాల క్రిత కాలంలోనే ఆ యొక్క రాజ కుటుంబీకులు ఆ యొక్క నిర్మాణంలో వాడడం జరిగిందన్నది మనం చూస్తున్నాం. ఈ యొక్క అటాచ్డ్ బాత్రూంలో రావడానికి మొదటగా ఇక్కడ నుంచే ఆ రాణిగారు ఈ అటాచ్డ్ బాత్రూంలో రావాల్సిన పరిస్థితి ఉంటుండే. ఈ భవనం ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న గుట్టపై అర ఎకరం విస్తీర్ణంలో నిర్మించబడింది. ఎత్తైన కొండపై గంభీరంగా ఉన్న ఒక ఉత్కంఠభరితమైన అందమైన భవనం ఇది. సృష్టికర్తల దృష్టి మరియు గొప్పతనానికి ఈ భవనం ఒక నిదర్శనం. మనం చూస్తున్న ఈ యొక్క రంధ్రము సొరంగము, ఇక్కడ నుంచి మెట్లు ఉండేవి. ఇది రాణిగారి యొక్క పూజా మందిరం వెనకాల నుంచి ఉంది. ఇందులోంచే రాణిగారు అత్యవసర వేళల్లో కానీ లేదా పూజలు చేయడానికి గుహాలయం, వెంకటేశ్వర గుహాలయంలో కానీ అక్కడ నుండి బాల్కొండలో ఉన్న రాణిమహల్కు వెళ్ళడానికి ఈ యొక్క సొరంగ మార్గాన్ని ఉపయోగించుకునేవారు. ఈ మహల్ యొక్క కథ చరిత్ర ప్రేమతో కలిపి కట్టబడిన నిర్మాణం ఇది. మనం ఇప్పుడు అర్ధచంద్రాకారంలో ఉన్న వీక్షణ ప్రదేశానికి వస్తున్నాం. ఇక్కడ తాగునీటి కుండీలు, ఫిరంగి కాల్చిన తర్వాత తలని నీటిలో ఉంచుకునే కుండీలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది మనకు కనబడేది కొచ్చెరువు.
ఇక మనం చూస్తున్నది కలెక్టరేట్ భవన సముదాయాలు ఇవి. నిమ్మల ఐదవ రాజు అయిన శ్రీ శ్రీనివాసరావు ఆదేశం మేరకు అతని భార్య శ్రీమతి పద్మాదేవి పట్ల ఆయనకున్న ప్రేమకు చిహ్నంగా ఈ యొక్క రాణి మహల్ని నిర్మించడం జరిగింది. రాజుకు తన రాణి పట్ల ఉన్న ప్రేమ భక్తి ఈ యొక్క మహల్ డిజైన్ మరియు వాస్తుశిల్పం యొక్క ప్రతి అంశంలోనూ మనకు స్పష్టంగా అగుపిస్తోంది. నాటి కాలంలో రాజులు రాణుల కొరకు ఇలాంటి భవనాలు, ఎన్నో మహళ్ళు, మందిరాలు నిర్మించడం జరిగింది. నేటి కాలంలో ఇక మనం చూస్తున్నది ఇది బత్తీస్గఢ్. నేటి కాలంలో ఆ యొక్క భర్తలు భార్యల యొక్క జన్మదిన తేదీని అంటే బర్త్ డేట్ని కూడా గుర్తుంచుకోలేని పరిస్థితులు. ఓకే, అది దాన్ని వదిలేయండి. మనం ప్యాలెస్లోకి అడుగుపెట్టినప్పుడు దాని పరిపూర్ణ స్థాయి మరియు వైభవం ద్వారా మనము ఆశ్చర్యపోతున్నాం చూస్తూనే. ఈ భవనం మొత్తం కూడాను స్త్రీ సైనికుల యొక్క పర్యవేక్షణలోనే కట్టుదిట్టమైన భద్రతతో ఉండేది. ఈ ప్రాంతం అంతా కూడాను స్త్రీ సైనికులు నడవడానికి వీలుగా ఆ యొక్క ప్రదేశము. ఇప్పుడు మనము వెళుతున్నది అంటే వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నది స్త్రీ సైనికులు ఉండే భవన సముదాయానికి. ఇక్కడ ముళ్ళ పొదలు చాలా ఉన్నాయి, నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఎక్కడంటే అక్కడ కుచ్చుతున్నాయి చూడండి, ఎట్లా ఉన్నాయి ముళ్ళ పొదలు, ఆ చెట్లు. వెళ్ళడానికి ఇబ్బందిగా కూడా ఉంది. ఇలాంటివి తిరిగి మళ్ళీ నా కంటిపైన కానీ ఇంకెక్కడైనా కొట్టింది అనుకోండి, పరిస్థితులు చాలా సీరియస్గానే ఉంటాయి. నేను ఇలా ఒంటరిగా వచ్చినప్పుడు ఏదైనా అనుకునే సంఘటన జరిగితే బయట ప్రపంచానికి తెలియకుండానే పోతుంది. చూడండి, ఇదంతా కూడాను వీక్షణ ప్రదేశం. రాజారాణిలు వీక్షించలేని సందర్భాన మిగతా టైంలో ఆ యొక్క సైనికులు శత్రువుల రాక కొరకు నిరంతర నిఘా పెట్టే ప్రదేశాలు అవన్నీ. ఇదంతా చూసింది చూస్తున్నది ఇది ఉత్తర ద్వారము, వెంకటేశ్వర గుహాలయానికి వెళ్ళే ప్రదేశము. అది కూడా మనం చూస్తాం కొద్దిసేపట్లో. భవనం యొక్క డిజైన్ చక్కదనం మరియు కార్యాచరణలో ఒక మాస్టర్ ప్లాన్, డూప్లెక్స్ గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు, పీవోపి మరియు లప్పం వర్క్. మహల్ని నిర్మించడానికి బిల్డర్లు ఉపయోగించిన అధునాతన నిర్మాణ పద్ధతులకు నిదర్శనం.
మనం ఇప్పుడు ఉత్తర ద్వారానికి వెళ్తున్నాం. ఈ ఎడమ వైపున కింద మనకు గుహాలయం ఉంటుంది. అది బయట నుంచి కనబడదు. ఈ యొక్క చిదిరిపోతున్న కట్టడాలకు సాక్ష్యం ఇది. ఈ యొక్క ద్వారం నుండే రాణిగారు ఆ యొక్క వెంకటేశ్వర గుహాలయానికి వెళ్ళేవారు. దీనికి వెంకటేశ్వర గడ్ అని పేరు పడింది, ఆ గుహలో వెంకటేశ్వర స్వామి ఉండడం వలన. ఇది తలుపులు వేసిన తర్వాత ఒక పెద్ద కట్టె దుంగను అడ్డుగా ఉంచడానికి ఆ యొక్క రంధ్రాల్ని ఉపయోగించేవారు. చూడండి, ఆ యొక్క పై కప్పు ఏ విధమైన రాతి నిర్మాణాన్ని వాడారనేది మనము చూడొచ్చు. ఇక రాణివారి చెలికత్తెల యొక్క గదుల వైపుకు వెళ్తున్నాం. ఈ విధమైన ముళ్ళ చెట్ల వల్ల ఎంత ఇబ్బంది అంటే మళ్ళీ ఒకటి ఏమాత్రం కాలు జారినా కూడా కింద పడడమే ఉంటుంది. ముఖ్యంగా ఈ ముళ్ళ చెట్ల వల్లనే ఇబ్బంది. ఇది అంతా కూడాను ఆ చెలికత్తెల యొక్క నివాస సముదాయానికి సంబంధించిన నిర్మాణం నిర్మాణాలు. ఎంతటి భయంకరమైన పరిస్థితులలో నేను వీడియోలు తీస్తున్నానన్నది మీకు చూస్తూనే అవగతమవుతుంది. చూడండి, గోడలు ఎంత నునుపుగా ఉన్నాయన్నది. మనము ఇప్పుడిప్పుడే మన గోడలకు లప్పంని రాయించేస్తున్నాం. కానీ నాటి కాలంలోనే గోడలకు లప్పాలు, పిఓపీలు, అటాచ్డ్ బాత్రూమ్లు, గది లోపల నుంచే పై అంతస్తుకు వెళ్ళడానికి డూప్లెక్స్ నిర్మాణాలు అవన్నీ కూడా జరుగు జరిగాయి. చూడండి ఎంత నునుపుగా ఉన్నదన్నది. ఇదంతా కూడాను డంగు సున్నాన్ని వాడడం వల్లనే. చూడండి నేను ఎంతటి ప్రమాదపు అంచుల్లో ఉన్నానన్నది చూస్తున్నారా? ఇలా ఒంటరిగా ఎవరైనా వచ్చి ఈ విధంగా వీడియోలు తీస్తారా?
చూడండి, అక్కడ కూడా ఆ యొక్క గూళ్ళ నిర్మాణాన్ని చూస్తే మనకు తెలుస్తుంది ఏమిటంటే నగలు కానీ ఇతరత్ర సౌందర్య సాధనాలు కానీ ఆ యొక్క రాణిగారి చెలికత్తెలు ఉంచుకోవడానికి వీలుగా ఆ గూళ్ళ నిర్మాణం ఉన్నదన్నది మనం చూస్తేనే తెలుస్తుంది. పైనుంచి నగర వీక్షణ ప్రదేశం, దీనిపైన స్లాబ్ లాంటి నిర్మాణం ఉండేది, పైన కింద కూడాను. ఎన్నో వందల సంవత్సరాల క్రితం కట్టిన పురాతన కట్టడాలు అనుకోకుండా కాలు బలహీనమైన ప్రదేశం పైన పడితే కిందికి జారడం, నా పైన గోడలు పడడం లాంటివి జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. దేవుడి దయ వల్ల అలాంటి ఏ సంఘటనలు జరగలేదు, జరగవు కూడాను అనిపిస్తుంది. ఓకే, చరిత్ర మీద మక్కువ ఉండడమే కాదు, శ్రద్ధ ఉండడమే కాదు, చరిత్రని పరిరక్షించుకోవాలనే తపన, సంకల్పం ఉండాలి కూడాను ప్రతి ఒక్కరికి. ఏ కార్యమైనా మొదటి మెట్టుతోటే, ఒకరితోటే మొదలవుతుందని అంటారు. చూద్దాం, నా వీడియోలు, నా యొక్క చరిత్ర ఈ యొక్క పునర్నిర్మాణానికి నోచుకునే విధంగా తీసుకెళ్తాయన్నది చూద్దాం. దిగడానికి కూడా ఇబ్బంది ఉంది ఆ యొక్క ముళ్ళ చెట్ల వల్ల. ఎప్పుడైనా మీకు వీలుంటే ఇలాంటి ప్రదేశాల్లోకి ఒంటరిగా కాకుండా బృందంతో రండి, చూడండి. చారిత్రక కట్టడాలు అనగానే ఏదో గోల్కొండనో, వరంగల్ ఖిల్లానో, ఎలగందల్ ఖిల్లాలో కావు. మన నిర్మల్లోనే అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. మనం పట్టించుకోకపోవడమే ఇలా నిర్లక్ష్యానికి గురవుతూ రాను రాను రాబోయే తరాలకు ఏమాత్రం మిగలకుండా అయిపోతున్నాయి. వస్తూ పోతూ ఉంటే ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు కార్యక్రమాలు అనేవి జరగవు కూడాను. ప్రభుత్వానికి పైన కూడా ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తెచ్చినట్టుగా ఉంటుంది. దానిపైన ప్రభుత్వము నిర్లక్ష్యపు వైఖరి వదిలేసి పునర్నిర్మాణం చేయాలనే ఒక సద్భావన కలుగుతుంది. ఇక్కడ కూడా ఆ తలుపులు మూసివేసిన తర్వాత దుంగలు అమర్చడానికి వీలుగా గుళ్ళను చూస్తున్నాం మనం. ఇక రాణిగారి పూజ గది యొక్క పునాది రాళ్ళని చూస్తున్నాం. ఆ గోడలు కూలిపోయినా కూడా దానిపైన ఉన్న డంగు సున్నం ఏ విధంగా కట్టబడింది. లాగినా కూడా ఆ ఇటుక అనేది పైకి రావడం లేదు అంటే నాటి కాలపు నిర్మాణము ఎంత పటిష్టంగా ఉన్నది అన్నదే మనకు అవగతం అవుతుంది. మరి ఈ ఇటుక ఎక్కడి నుంచి వచ్చింది అంటే దుండగులు బంగారపు వేటలో కూలగొట్టడం వల్ల.
కాకులు దూరని చిట్టడివి కాదు, మనుషులు రాని ఇలాంటి నిర్మాణాల్లో దాదాపుగా ఒకటిన్నర అడుగులు వెడల్పుతో ఆ గోడ నిర్మాణం ఉంది. ఇక్కడ నుంచి పడితే అదంతా కూడాను పూజ గది, వంట సామాగ్రి ఉంచుకునే గది, వంటగది మరియు డైనింగ్ హాల్ లాంటి నిర్మాణాలు ఈ యొక్క సముదాయం లోపలనే ఉండేవి. ఆ మూలన వంటగది చూడండి. ఇవి కూలిపోయినవి కావు, కూలబడ్డవి. బంగారాన్ని తవ్వాలనే దురుద్దేశంతో దుర్మార్గులు చేసిన పనులు ఇవి. ఎందుకంటే ఇక్కడ వచ్చేవాడు లేడు, చూసే నాథుడు ఉండడు. కాబట్టి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ఇక్కడ. ఎంతో ఘన చరిత్రపు నిర్మాణాలు కలిగిన ఈ కట్టడాలు చరిత్రను, చరిత్ర సంపదను రక్షించుకుని రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశం ఏ ఒక్కరికి లేకపోవడం వల్లే ఈరోజు పునాది రాళ్లతో సహా సమూల శిథిలానికి కారణమవుతుంది మన నిర్మల్ చరిత్ర. ఇలాంటి ముళ్ళ కంపలు కలిగిన చెట్లు ఎన్నో ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. మనం ఇప్పుడు రాణివారి అటాచ్డ్ బాత్రూమ్కి వెళ్తున్నాం. బాత్రూమ్కి వెళ్ళడానికి ముందు మరో గదికి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. నేరుగా బాత్రూమ్ కాదు, అంతటి చాకచక్యపు నిర్మాణాలు కలిగిన చరిత్ర భవనాలు ఇవి. మన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడంలో, పునర్నిర్మించుకోవడంలో మనం విఫలమైతే మనలో కొంత భాగాన్ని, మన గుర్తింపును మరియు గతంతో మన సంబంధాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఇది మాత్రము ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అంశమే. నాకెందుకులే అనుకుంటే రాబోయే తరానికి అందించడానికి ఏమీ ఉండదు. ఏ విధంగా అయితే మన తాతల ఫోటోలు ఏ విధంగా ఇళ్ళల్లో పెట్టుకుంటలేమో, రేపటి నాడు మన గత చరిత్రాన్ని గుర్తుంచుకోవడానికి మన వారు ఎవరు కూడా సాహసించరు. వారికి మనం అందించిన వారము కాము. లేచామా, తిన్నామా, పన్నామా అని కాదు, చచ్చిపోయేటప్పుడు అరే నేను ఒక గొప్ప కార్యక్రమం చేశాను అనే సంతృప్తితోటి చచ్చిపోతేనే మన పుట్టుకకు ఒక సార్థకత ఉంటుంది అన్నదే నా భావన. ఇక్కడ మనం చూస్తున్న ఈ గూడు రాణివారు స్నానం ఆచరించడానికి ముందు తన ఒంటిపైన ఉన్న నగలు భద్రంగా తీసి అక్కడ ఉంచుకునేది. చూడండి, ఆ నిర్మాణం ఏ విధంగా కొల్లగొట్టబడిందన్నది చూస్తూనే గుండె తరుక్కుపోతుంది. ఇది డూప్లెక్స్ హౌస్. డూప్లెక్స్ అనొచ్చు, ట్రిప్లెక్స్ అనొచ్చు, ఎందుకంటే దాదాపు రెండు అంతస్తుల భవనం ఇది.
ఏముంది నిర్మల్ ఘన చరిత్ర అంటే ఇలా కూలిపోయిన గోడలు, శిథిలమైన చరిత్ర అని చెప్పుకోవడం తప్ప ఏమీ లేదు. ఇక్కడ ఉన్న ఒక్కొక్క భవన సముదాయంలోని ప్రాంతాన్ని చూస్తుంటే గుండె బరువెక్కిపోతుంది. చూడండి ఎంత అద్భుతమైన నిర్మాణాలు అని. రాయినైనా కాకపోతే రామపాదం తాకగా అని అహల్యాదేవి రాముని పాదస్పర్శ కొరకు ఎదురు చూసినట్టుగా నిర్మల్ కూడా ఒక గొప్ప వ్యక్తి కొరకు ఎదురు చూస్తుందా అన్న భావన కలుగుతుంది. పునర్నిర్మాణం కొరకు తను కార్చే అసువులను చూస్తుంటే. రండి, అప్పుడప్పుడు అయినా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కనీసం ఒక నెలకొకటైనా ఇలాంటి చారిత్రక కట్టడాన్ని సందర్శించండి. సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయండి. కేవలం ఫోన్లు పట్టుకొని రీల్స్, షార్ట్స్ అవి చూస్తే కాదు, మన చరిత్రని మనం పట్టించుకోకుంటే ఎవ్వరు పట్టించుకోరు. చూస్తూనే ఉండండి, అవగాహన చేసుకుంటూనే ఉండండి. మీ యొక్క History ఆఫ్ నిర్మల్ని ఈ విధంగానే ఆదరిస్తూనే ఉండండి. మీ dhondi Srinivas. నమస్కారం, ధన్యవాదాలు.